బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
చారిత్రక ప్రసిద్ధిగాంచిన కోరుకొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవాలకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం దత్తత దేవాలయంగా ఉన్న కోరుకొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామివారి ఆలయ రథశాల నుండి అధికారులు, ప్రజానాయకులు సమక్షంలో స్వామివారి రథాన్ని బయటికి తీశారు. మార్చి 9వ తేదీ కళ్యాణ మహోత్సవాలకు అంకురార్పణతో శ్రీకారం చుట్టి 10వ తేదీ మధ్యాహ్నం స్వామివారి రథోత్సవం, రాత్రి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహిస్తారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగే ఈ kalyana mahotsavalu విజయవంతంగా నిర్వహించడం కోసం ఆలయ ప్రాంగణంలో అన్నవరం దేవస్థానం కార్యనిర్వహణాధికారి సుబ్బారావు, కోరుకొండ ఆలయ వంశపారంపర్య ధర్మకర్త ఎస్పీ రంగరాజ్ భట్టార్, ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహిస్తున్నారు.
మన ఊరు మన గుడి అయినటువంటి లక్ష్మీస్వామి ఆలయంలో పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు ప్రారంభించినటువంటి ఈ కళ్యాణ ఉత్సవం విశేషంగా జరుగుతుంది. దానికి పునాదిగా ఇవాళ మనకి రథాన్ని బయటపెట్టడం అన్నవరం దేవస్థానం దగ్గర ఉండి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. దత్తగుడి కాబట్టి ఇది విశేషంగా జరుగుతుంది. అన్నవరం దేవస్థానం వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గుడిలో 7 రోజులు ఉత్సవం చెప్పారు. దాంట్లో మొదటి రోజు మనకి 10వ తారీఖు ఇది మనకి రథోత్సవం, ఏకాదశి భీష్మ ఏకాదశి నాడు, అంటే ఏకాదశి చాలా విశేషంగా పాల్గొన శుద్ధ ఏకాదశి, ఆ రోజు రథోత్సవం. మళ్ళీ రాత్రి ఇక్కడ పెరుమాళకి కళ్యాణ ఉత్సవం విశేషంగా జరుగుతుంది.
10వ తారీఖు రథోత్సవానికి తయారవుతుంది రథం. ఈ రథోత్సవ కార్యక్రమానికి ఫెస్టివల్ మీటింగ్ వేశారు రేపు సాయంత్రం 4 గంటలకి. అది కూడా చాలా వైభవంగా జరగాలని, రథోత్సవాన్ని వైభవంగా చేయాలని, స్వామివారికి అనుగ్రహ కటాక్షం పరిపూర్ణంగా ఉండాలని మేము ప్రార్థన చేస్తున్నాం.
స్వామివారి lakshminarasimhaswamy వారి యొక్క బ్రహ్మోత్సవాలు 9వ తారీఖు ఆదివారం నాడు అంకురార్పణ, 10ని రథోత్సవం, అలాగే శుక్రవారం నాడు స్వామివారికి చక్రస్నానం. సుమారు ఈ జరగబోయే కార్యక్రమాలు అంగరంగ వైభవంగా అన్నవరం దేవస్థానం దత్తమైన కోరుకొండ లక్ష్మీ స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు 9 నుంచి మొదలవుతున్నాయి. 9వ తారీఖు శనివారం, సో ఆదివారం నుండి శుక్రవారం చక్రస్నానంతో లాస్ట్ అవుతుందండి. అలాగే శనివారం నాడు స్వామివారి యొక్క కార్యక్రమాలు కూడా ఉంటాయి. సుమారు 7 రోజులు ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయండి.